మర్చిపోయాడు విషయాన్ని. కొద్ది రోజుల తర్వాత వానలు తొలకరి జల్లు పడుతున్నటువంటి సందర్భంలో ఆ కంకి కనబడింది. ఇంటి ముందు ఉన్నటువంటి కాస్త స్థలంలో ఆ ఎండిపోయినటువంటి గింజల్ని ఒక్కొక్క దాన్ని నేల మీద పాతాడు. కొద్ది రోజుల్లో అవి మొక్కజొన్న జూళ్లుగా వచ్చాయి. ఒక్కో జూలుకి 10-10 కంకులు చొప్పున మొలిచాయి. అక్కడికి ఆగిపోకుండా అదే పంటని మళ్ళీ కొంచెం పెంచుకోవడానికి మరొక సంవత్సరము ఇంకొన్ని జూళ్లని తయారు చేసుకున్నాడు. అలా అలా వచ్చినటువంటి సంపాదనతో పక్కనే ఉండేటువంటి స్థలాన్ని కూడా కొనుక్కున్నాడు. ఇప్పుడు వ్యాపారంలో సుస్థిరంగా స్థిరపడ్డాడు. కొద్ది సంవత్సరాల తర్వాత గురువు గారికి ఆ ముగ్గురు విద్యార్థులు ఏ ఏ స్థానాలలో ఉన్నారో తెలుసుకోవాలనిపించింది. అప్పుడు ఒక్కొక్కరిని పిలిచే ప్రయత్నంలో మొదటి వాడిని పిలిచాడు. నాయన, నువ్వేం చేస్తున్నావురా అని అడిగాడు. ఏముంది గురుగారు, పొద్దటిది పొట్టకి మాపడిది బట్టకి తింటున్నాను, పంటున్నాను, తిరుగుతున్నాను అని చెప్పాడు. నేను ఇచ్చిన కంకిని ఏం చేసావురా అని అడిగాడు. అరే కంకి అంటే గుర్తొచ్చింది గురువుగారు, ఆ కంకి నాకు దారిలో ఆకలవుతుందని మీరు ఇచ్చారు, దాన్ని అక్కడే కాల్చుకొని తిన్నానని. అదిరా నీ జీవితం అనుకున్నాడు. ఇక రెండో వాడిని పిలిచాడు. వాడిని అడిగితే అమ్మాయి చాలా ధనికురాలైనటువంటి అమ్మాయి దొరికింది భార్య, కాబట్టి ఆ అమ్మాయితో వచ్చినటువంటి సంపాదనతో నేను వాళ్ళు సుఖంగా ఉన్నానన్నాడు. మరి నేను ఇచ్చిన కంకిని ఏం చేశారు అంటే, ఆ గుర్తొచ్చింది గురువు గారు, మీరు ఇచ్చింది నాకు తెల్లవారి గారెలకు ఉపయోగపడింది, గారెలు చాలా టేస్టీగా ఉన్నాయి అన్నాడు. ఇక మూడో వాడిని పిలిచే సందర్భం లేకుండానే చాలా బుట్టల నిండా పళ్ళు, ధనాలు, కనకవస్తు వాహనాలతో గురువుగారి దగ్గరికి కుటుంబ సమేతంగా వచ్చాడు. భార్య పిల్లలు కూడా చాలా సవినయంగా నమస్కరిస్తూ గురువు గారికి పాదాలకి నమస్కరించారు. ఏంట్రా నువ్వెవరు అని అడిగితే, గురువుగారు మీరిచ్చినటువంటి ఆ మొక్కజొన్న కంకితో నేను ఇవాళ ఈ స్థానంలో ఉన్నాను అని చెప్పాడు. అప్పటిదాకా గురువుకి ఆ శిష్యుడు ఎవరో గుర్తే లేదు. ఇక్కడ నేను ఈ కథని చెప్పడం ద్వారా ఏమర్థం అవుతుందంటే, ఏ పాఠశాలల్లో కూడా విద్యార్థుల్ని వేరుగా చూసి పాఠాలు చెప్పడం జరగదు. కేవలము గురువుకి అందరూ సమానమే. అయినప్పటికీ కూడా విద్యార్థుల ఐక్యూ లెవెల్స్ కానీ, వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలు కానీ, ఇంటి దగ్గర వాతావరణం కానీ, వాళ్ళు పెరిగినటువంటి సమస్యల వలయాలు కానీ ఇవన్నీ కారణమవుతాయి. కానీ కేవలం పాఠశాలల్లో చదువొస్తలేదు, మా పిల్లలకు మాత్రమే రావట్లేదు అని మిగతా పాఠశాలలను అన్నింటినీ గొప్పగా చెప్పుకొని వాళ్ళ పాఠశాలనే తక్కువగా చేస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. విద్యాలయాలు అనేటువంటివి దేవాలయాలు. ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఉపాధ్యాయుడికి కూడా అందరు విద్యార్థులు సమానమే, అందరికీ ఒకేలాగా పాఠాలు చెప్తాం. కానీ వాటిని వాళ్ళ ఐక్యూ లెవెల్స్ ద్వారా, వాళ్ళ ప్రతిభ ద్వారా వాళ్ళు దాన్ని షైన్ చేసుకుంటారు. దానికి మీరు కూడా కారణమన్న విషయం మీరు మర్చిపోతున్నారు. కేవలం పాఠశాలను మాత్రమే సమస్యగా చూపిస్తున్నారు. ఇకనైనా ఈ పంథా మారాలని, తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం మారాలని, మారుతుందని ఆశిస్తూ మీ హరినా పవన్.